తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏమనగా ప్రేమ. ప్రేమతో నిండి ఉండుట, పవిత్రతను కాపాడుకొనుట. నేను దేవుని భక్తుణ్ణి, దేవుని భక్తురాలిని అని విచ్చలవిడి జీవితం జీవించకూడదు. నేను దేవుని భక్తుణ్ణి, భక్తురాలిని అంటే ఆ భక్తికి తగిన నోరే కాదు, ఆ భక్తికి తగిన బతుకు కూడా ఉండాలి. అర్థమైందా? ఏముండాలి? నేను ముగిస్తున్నా, సంతోషంగా చెప్పండి స్తోత్రం. మీరు ముదిరిపోయారండి మీరు. ఆ భక్తికి తగిన బ్రతుకు కూడా, భక్తికి తగిన నోరు, భక్తికి తగిన బ్రతుకు. ఓకేనా? ఆఖరికి మనం కట్టే వస్త్రంలో కూడా బ్యాలెన్స్ ఉండాలని బైబిల్ చెప్పింది. నేను చెప్పాలా, బైబిల్ చెప్పింది. కావాలంటే చూడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, తొందరగా చూడు, టైం అయిపోయింది. మళ్ళీ రేపు కూటం ఉంది, మళ్ళీ బుధవారం కూటం ఉంది, నాకు వరుస కూటాలు ఉన్నాయి, మీకేం శుభ్రంగా పోతారు వస్తారు. తొందరగా చూడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం నుంచి అట చూడు.
9వ వచనం. మరియు స్త్రీలను అనుకువయు స్వస్థబుద్ధియు గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక
అలంకరించుకొనక
దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా
అదిగదిగదిగదిగో భక్తులకు తగినట్టుగా దైవభక్తి గలవారమని చెప్పుకుంటున్నారు కదా, అందుకు తగ్గ వస్త్రం కూడా ఉండాలక్క.
సత్క్రియల చేత
అన్నా కోతి వేషాలు వేస్తే కుదరదు అంటాడు. అది అక్కడ పాయింట్ డైరెక్ట్గా. కోతి చేష్టలు చేస్తే పద్ధతి కాదు. మనం భక్తులం, మనకు వస్త్రధారణ కూడా పద్ధతిగా ఉండాలి, తిక్కలు తిక్కలుగా ఉండకూడదు. వెరైటీ వెరైటీ వేషాలు ఇక నేను వర్ణించలేను ఆ చండాలం అంతా మీకు తెలుసు ఈరోజు పరిస్థితులు ఎట్లొచ్చినాయో. కొంతమంది చక్కగా ఇడదా గుట్టించుకుంటారు జాకెట్, ఇక్కడ దా పెట్టుకున్నారు. కొంతమంది మళ్ళీ ఏడదాకా పెట్టి మళ్ళీ హల్లెలూయా స్తుతి. మీకు ఇక వర్ణించడం బాగుండదులే, మీకు ఆల్రెడీ తెలుసు ఒక స్త్రీ ఒంటిని ఎలా కప్పుకోవాలో మీకు తెలుసు. తమ్ముడా, మనం వేయాల్సిన బట్టలు కానీ మన విధానాలు కానీ భక్తులకు తగ్గట్టుగానే మనం మన డ్రెస్సింగ్ సెన్స్ కానీ మన హెయిర్ స్టైల్ కానీ అన్ని క్రమంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. పురుషులకి చెప్తున్నా, స్త్రీలకి చెప్తున్నా, నేను దేవుని భక్తి కలిగి ఉన్నాను, నేను పిచ్చి వేషాలన్నీ వేస్తానంటే కుదరదు. నిన్ను చూసినప్పుడు దైవభక్తి గల స్త్రీ, దైవభక్తి గల పురుషుడు అని చెప్పుకోవడానికి తగిన విధమైనటువంటి వస్త్రాన్ని కూడా ఇక్కడ మాట్లాడాడు. కొంతమంది అంటారు పైన గెటప్తో అవసరం ఏముంది బ్రదర్, లోపల సెటప్ ముఖ్యం కానీ అంటారు.
ఏమండి, పైన గెటప్తో నిమిత్తం లేదంటే లోపల సెటప్ కరెక్ట్గా ఉండాలంట. నేను చెప్తున్నా, లోపల సెటప్ కరెక్ట్గా ఉంటే పై గెటప్ కూడా బ్యాలెన్స్గానే ఉంటుంది. లోపల సెటప్ చెడిపోతేనే పై గెటప్లు మార్పులు వచ్చేది. తెలివైన వాళ్ళు మీరు, మీకు పెద్ద వివరించి చెప్పాల్సిన అవసరంలా. కొంచెం వేసే బట్ట జాగ్రత్తగా చూసుకొని కట్టండి. నిన్ను చూస్తే నీ ఇంట్లో ఉన్న పెద్దలు చిన్నలు అందరూ దైవభక్తి కలిగిన తల్లి అనేటట్టు, దైవభక్తి గలవాడు, దైవభక్తి కలిగింది. తండ్రి సన్నిధి నుంచి ఏదైనా అత్తగారింటికి ఆడపిల్లలు పోయినా దరిద్ర వేషాలు వేయొద్దు, నా గాలి తీయొద్దు. ఈ సరుకు ఎక్కడి నుంచి వచ్చిన సరుకు, ఎవరు ఈ మనిషిని పెంచి దిగింది అన్నట్టు ఉండాలా. దరిద్ర వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు, చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. అర్థమైందా? తండ్రి సన్నిధి అమ్మాయి అని అంటే ఎగిరి గంతేసి చేసుకోవాలా. తండ్రి సన్నిధి అబ్బాయి అంటే ఎగిరి గంతేసి పిల్లనియాలి. హల్లెలూయా. ఎందుకు? భక్తిగా ఉంటారు, ఆత్మీయంగా ఉంటారు, పవిత్రంగా ఉంటారు, వాక్యానుసారంగా ఉంటారు, క్రమము కలిగి బ్రతుకుతారు అనే సాక్ష్యం ఉండాలి. ఒట్టి వేషధారణ చేయమంటలా, హార్ట్ఫుల్గా మార్పు చెందండి. ఆడపిల్లలు వస్త్రధారణ జాగ్రత్తమ్మా. నా తల్లులు, బంగారు తల్లులు, పనికి మాలిన ఒంటికి అతకపోయే ఏయొద్దురా అమ్మా. కొంతమంది అట్లాంటి చండాలు వేసుకొని వచ్చి పరిచర్యలో ఉంటున్నారు, అట్లొద్దమ్మా. ఆడపిల్లలు జాగ్రత్తగా చూసుకోండిరా, మీరు వేసుకునే బట్టలు మిగిలిన వాళ్ళకి మాదిరిగా ఉండాలి. ట్రెండును చూసి ట్రెండులో పడి నువ్వు కొట్టుకుపోవాకు. నువ్వు చచ్చిన చేపవు కాదు, నువ్వు బతికున్న చేపవి, దేవుని చేత బతికించబడిన చేపవి. నువ్వు ఏటికి ఎదురీదాలి, లోకానికి ఎదురీదాలమ్మా. నువ్వు లోకానికి ఎదురీదాలయ్యా. నువ్వు చచ్చిన చేప నీటికి పడి కొట్టుకొని పోయిద్ది, బతికిన చేప ఏటికి ఎదురీదిద్ది. నువ్వు బ్రతికించబడ్డావు కనుక నీ పవిత్ర ప్రవర్తన మిగిలిన వాళ్ళకు కూడా మాదిరిగా ఉండాలి.
బ్రతికించబడ్డావు కనుక నీ పవిత్ర ప్రవర్తన మిగిలిన వాళ్ళకు కూడా మాదిరిగా ఉండాలి.
ఆ అమ్మాయి ఉంటదిరా, ఆ అమ్మాయి ఉంటదిరా, ఆ అమ్మాయిని చూస్తే ఏందోరా ఒక భయం కలిగిద్దిరా, అంత పవిత్రంగా ఉంటుందిరా. ఆ అమ్మాయి బట్టలు కానీ, అమ్మాయి ప్రవర్తన కానీ, అమ్మాయి వ్యవహారం కానీ రెండు చేతులెత్తి దండం పెట్టాలనిపించిద్ది. మన కాలేజీ మొత్తంలో వెతికిన అట్లాంటి అమ్మాయి లేదురా అనే సాక్ష్యం తెచ్చుకోవాలిరా తల్లి. మన కంపెనీ మొత్తం వెతికిన అలాంటి ఆడపిల్ల కనపడదు. మన కొలీగ్స్లో ఎంతమందిని వెతికిన అలాంటి వాడు కనపడ్డు, అలాంటి ఆమె కనపడదు. వాళ్ళు భక్తి కలిగిన వాళ్ళు, వాళ్ళ మాట తీరు వేరు, వాళ్ళ వస్త్రధారణ వేరు, వాళ్ళ ప్రవర్తన వేరు, వాళ్ళ వ్యవహార శైలి వేరు.
వాళ్ళ పవిత్రత వాళ్ళు కనపడతానే ఉంటుంది. అంత జాగ్రత్తగా ఉంటారు వాళ్ళనే సాక్ష్యం రావాలి. అది ఇక్కడ చెప్తుంది, ఇహలోక మాలిన్యము, ఆ మురికి అంటకుండా జాగ్రత్త పడాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కొంతమంది వేసే విపరీతమైన వేషాలు మనం వేయొద్దురా తల్లి, వేయొద్దమ్మా. ఆడాళ్ళకి చెప్తున్నాను, మగాళ్ళకి చెప్తున్నాను, జాగ్రత్త. చిన్నపిల్లలకి సెల్ ఫోన్లు అలవాటు చేశారు బాగా. పసిపిల్లలకి ఈ సందర్భంలో ఆమెకు కూడా చెప్తున్నాను వినండి. పసిపిల్లలకు సెల్ ఫోన్స్ అలవాటు చేశారు, వాళ్ళకి కొన్ని మెదడు సంబంధిత సమస్యలు వస్తున్నాయి. వాడే నోరు మోస్తాడులే, ఆ సెల్ ఫోన్ ఇస్తే ఆ బొమ్మలు చూస్తే ఆడుకుంటాడని తల్లులు తెలివి తక్కువ అయి ఆ సెల్ ఫోన్లు ఇచ్చి బరువు తగ్గించుకుందాం అనుకుంటున్నారు. బిడ్డలకి మైండ్ పోతుంది. చాలామంది రిపోర్ట్స్ వస్తున్నాయి, హాస్పిటల్లో చేర్చబడతా ఉన్నారు, నా దగ్గరికి తీసుకొస్తా ఉన్నారు పిల్లలు. నిన్న కూడా ఒక పసిబిడ్డను తీసుకొని వచ్చారు, వాడికి సెల్ ఫోన్ అలవాటు చేశారంట. చిన్న బాబు ఒక 5 ఏళ్ల లోపు ఉంటాడు వాడు, అలవాటు చేశారు. వాడు ఇప్పుడు స్థిమితంగా లేడు. పిల్లలు జాగ్రత్త, వాళ్ళకి సెల్ ఫోన్లు అలవాటు చేయొద్దు. వాళ్ళకి ఆటలు వేరేవి అలవాటు చేయండి, కానీ సెల్ ఫోన్ అలవాటు చేయొద్దు. మీ పిల్లల్ని పాడు చేసుకోవద్దు. నా ధర్మం నేను చెప్పా. ఇహలోక మాలిన్యం అంటకుండా మన ప్రవర్తన కాచుకోవాలి. 2. మూడవది ప్రేమ కలిగి నడుచుకోవాలి. నోరు జాగ్రత్త, ప్రవర్తన జాగ్రత్త, ప్రేమ. మనకుంది, మనం తిన్నాం, కానీ మనది మట్టిపాలు. మనకున్నది నలుగురికి పెట్టాం, అది గ్రంథంలో రాయబడిద్ది, అది మన పాలు. అర్థమైందా? మనకుంది, మనం తిన్నాం, అది మట్టి పాలు. మనకున్నది నలుగురికి పెట్టాం, అది నా దేవుడు రాసుకుంటాడు. భక్తుల దగ్గర ఉండే లక్షణాల్లో ఇది కూడా ఒకటి. ఏంటో తెలుసా? చూడండి, అపోస్తల కార్యం 10వ అధ్యాయం. నేను నిజంగానే ముగించబోతున్నాను. ఇదిగో పైకోళ్ళు లేచాను. అపోస్తల కార్యం 10వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూడు. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో కొర్నేలియను భక్తిపరుడు ఉన్నాడు. భక్తిపరుడు భక్తిపరుడు అని చెప్పాడు అక్కడ. అతడు కైసరయలో ఉన్నాడు. చదువు.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
మూడు చేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు, ప్రజలకు బహుధర్మం, కుటుంబంతో కలిసి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన. బహుధర్మం. అతడు దీనులకు చేసినటువంటి ఆ ధర్మకార్యం, ఆ ప్రేమ కలిగి చేసిన సేవ దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరిందని దూతొత్తి చెప్పాడు. చూడు కింద చదువు.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను.
3వ వచనంలో చూడండి.
4వ వచనం.
4వ వచనం చదువు.
అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
అద్దుగద్దుగద్దుగద్దుగద్దుగా. ఒక మనిషికి పట్టెడన్నం మనం పెట్టింది దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా చేరిద్ది. ఒక ఆడపిల్లకు ఒక చిన్న చీర ఇచ్చింది దేవుని సన్నిధికి జ్ఞాపకంగా చేర్చబడిద్ది. ఒక తల్లిదండ్రులు లేని అభాగ్యులైన పిల్లలకి అంత 2 జతల బట్టలు కొనిపెట్టింది దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరిద్ది. మనం ప్రేమ కలిగి చేసేటువంటి సేవ మనుషులు మర్చిపోతారేమో కానీ దేవుడు రాసుకుంటాడు. నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చితిరి, వస్త్రహీనుడినై ఉంటిని, మీరు నాకు వస్త్రం ఇచ్చితిరి, రోగినై ఉంటిని చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నన్ను దర్శించారు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, మీకోసం నిర్ణయించబడిన నిత్య జీవంలో ప్రవేశించండి అంటాడు రేపు.
ప్రవేశించండి అంటాడు రేపు.
ప్రభువా, నువ్వెప్పుడు ఆకలిగా ఉన్నావయ్యా, నువ్వెప్పుడు దాహంగా ఉన్నావయ్యా, నువ్వెప్పుడు రోగిగా ఉన్నావయ్యా, నువ్వెప్పుడు వస్త్రహీనుడవై ఉన్నావయ్యా, నువ్వెప్పుడు జైల్లో పడ్డావయ్యా అని పరిశుద్ధులు అడిగితే ఆయన చెప్తాడట, ఈ నా సహోదరులలో ఒకరికి చేసి తిరిగి గనుక మీరు నాకు చేసినట్టే, మీరు నాకు చేసినట్టే.
నా సహోదరులలో ఒకరికి చేసినట్టే, మీరు నాకు చేసినట్టే.
మనం చేసేటువంటి కార్యములు, మనం చూపే ప్రేమ మనుషులకు కాదమ్మా, అది డైరెక్ట్గా దేవునికే అందుతుంది.
దేవునికే అందు
ఆయనే అన్నాడు మత్తయి సువార్తలో, నాకు చేసినట్టే. చూస్తారా వచనం? చూశారుగా చాలాసార్లు.
25వ అధ్యాయం 40వ వచనం.
25:40 రాసుకోండి, ఇంకా నాకెళ్ళి చూడండి, అయిపోయింది. 25:40 మత్తయి సువార్త. అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. బిడ్డలారా, కొంతమంది ఆడపిల్లలు వాష్రూమ్స్ కడుగుతారు. మీరు వెళ్ళి వాడుకొని వచ్చిన వాష్రూమ్స్ ఆడపిల్లలు కడుగుతారు. మీకు తెలుసా, మీకంటే అఫీషియల్గా బతికేవాళ్ళు వాళ్ళు, మీకంటే అఫీషియల్గా బ్రతికేవాళ్ళు వాళ్ళు, వాళ్ళ రేంజ్కి మీరు సరిపోరు. అలాంటి పొజిషన్లో ఉన్నోళ్ళు అక్కడ బాత్రూములు కడుగుతా ఉన్నారు. ఎందుకో తెలుసా?
కడుగుతా ఉన్నారు. ఎందుకో తెలుసా?
మీకు సేవ చేస్తే క్రీస్తు సంఘమునకు సేవ చేసినట్టు, అది సాక్షాత్తు క్రీస్తు శరీరమునకు అనగా యేసుకే చేసినట్టు ఫీల్ అయ్యి వాళ్ళు చేస్తున్నారు.
మీకు సేవ చేస్తే క్రీస్తు సంఘమునకు సేవ చేసినట్టు, అది సాక్షాత్తు క్రీస్తు శరీరమునకు అనగా యేసుకే చేసినట్టు ఫీల్ అయ్యి వాళ్ళు చేస్తారు.
అదే నిజం.
అదే నిజం, అదే నిజం.
మీరు వాష్రూమ్కి వెళ్ళి వాడుకొని వస్తే అది శుభ్రం చేస్తా ఉన్నారు కొంతమంది తమ్ముళ్ళు. దేన్ని బట్టి చేస్తున్నారో తెలుసా? వాళ్ళు మీకంటే బాగా బతికే వాళ్ళే. కానీ దేన్ని బట్టి చేస్తున్నారో తెలుసా? మీరు దేవుని శరీరము, యేసుక్రీస్తు సంఘము, దేవుని పరిశుద్ధులు.
దేవుని శరీరము,
మీరు మీకు ఉపచారం చేస్తే నా యేసయ్యకే చేసినట్టుగా ఫీల్ అయి చేస్తా ఉన్నారు వాళ్ళు.
దేవుని పరిశుద్ధులు మీరు మీకు యేసయ్యకే చేసినట్టుగా ఫీల్ అయి చేస్తా ఉన్నారు.
కొడగడి కూడా వాళ్ళ కోసం, కొడగడి కూడా.
మనం ప్రేమ కలిగి చేసే సేవ దేవుడు రాసుకుంటాడట. ఏ రోజు ఎంతమందికి ఎన్ని రకాలుగా మనం మేలు చేశామో. ఒక సత్యదర్శనం పుస్తకం ఒకళ్ళకి ఇస్తే వాళ్ళకి సువార్త అందించినట్టు. ఏమండి, 10 రూపాయలు పెట్టి ఒకళ్ళకి అంత అన్నం ప్యాకెట్ ఇస్తే వాళ్ళకంత అవి మొత్తం, నువ్వు చిన్నది చేయి పెద్దది చేయి మొత్తం. ఎంత ఆశ్చర్యకరుడో చూడండి. మన పాపాలేమో తన వీపు వెనక వేస్తాడంట, మనం చేసిన సత్క్రియలేమో తన గ్రంథంలో రాస్తాడట.
శ్రీకరుడో చూడండి, మన పాపాలేమో తన వీపు వెనక వేస్తాడట, మనం చేసిన సత్క్రియలేమో గ్రంథంలో రాస్తాడట.
మంచి యేసయ్య కదా, మంచి యేసయ్య కదా.
కదా,
మన దోషాలేమో వీపు వెనక వేస్తాడంట, మనం చేసిన సత్క్రియలు తన గ్రంథంలో రాసుకొని పెట్టుకుంటాడంట.
మన దోషాలేమో వీపు వెనక వేస్తాడు, మనం చేసిన సత్క్రియలు తన గ్రంథంలో రాసుకొని పెట్టుకుంటాడు.